Chandrababu Naidu గారు, ఇప్పుడు మీరు ఏదైతే అరెస్టుకు సంబంధించిన ఎపిసోడ్ ఉందో, చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసిన సమయంలో మీ నియోజకవర్గంలో కావచ్చు, మీ అనుచరులు, మీ కేడర్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది ఎక్కడ చూసినా కానీ, వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఎలా ఉన్నవండి అప్పుడు? వాళ్ళ యొక్క మనసులు ఏ విధంగా ఉన్నాయి?
బాధపడ్డారు, అంత పెద్ద ఆయన్ని తీసుకెళ్ళి అన్యాయంగా అక్రమంగా జైల్లో పెట్టారు అనేటువంటి దాని మీద. మరీ ముఖ్యంగా మహిళలు బాగా తిరగబడ్డారు పరిస్థితికి వచ్చేటప్పటికి.
అవును.
సో ఇక ఆ రోజునే డిసైడ్ చేసుకున్నారు ప్రజలు, వీడు ఉండతగినటువంటి వాడు కాదు అనేటువంటిది పరిస్థితికి వచ్చింది.
సో అయితే ఇప్పుడు మీ సత్తెనపల్లి నియోజకవర్గం పల్నాడు ప్రాంతం, పల్నాడు అంటే మనకు తెలియదేం కాదు, ఎప్పటి నుంచో ఇక్కడ ఆచారం కొంచెం ఫ్యాక్షనిజం ఇంపాక్ట్ ఉంటుంది కదా. సో రాబోయే ఎన్నికల్లో అట్లాంటివి ఏమైనా జరిగే ఆస్కారం ఉంటుంది అని భావిస్తున్నారా?
ఉంటుందని నేనైతే అనుకోను, పరిస్థితి
సో అయితే ఇప్పుడు అంటే ఫ్రీగా ఎలక్షన్ జరుగుతుందంటారా?
అని నేను ఆశిస్తున్నా.
సో ఇప్పుడు మీరు ఆల్రెడీ ప్రచారంలో భాగంగా ప్రజల దగ్గరికి వెళుతున్నారు కదా, ఆ సమయంలో ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉందండి?
బాగా ఉందండి, ప్రజల నుంచి స్పందన బాగా ఉంది, బాగా కాదు విపరీతంగా ఉంది పరిస్థితి. అది
అంటే ఏం అడుగుతున్నారు అసలు వాళ్ళు? ఏమైనా సరే మీకు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్పుకుంటున్నారా ఏంటి?
ఏం లేదు, ఈ రాక్షసుడి నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించుకుందామని అంటున్నారు, ఇంకేం అడగట్లే మమ్మల్ని. ఈ రాక్షసుడి బారి నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించుకుందాం అనేటువంటిది వాళ్ళ మెయిన్ డిమాండ్.
అంతే. అంటే మాకు బటన్ నొక్కుతున్నారు, మా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, మేము సంతోషంగా ఉన్నాము, అట్లాంటివి ఏమి మీకు రాలేదు?
పతిగడ్డ ఎట్లా సంతోషంగా ఉంటారండి? బటన్ నొక్కితే ఇందాక మీకు చెప్పాను, బటన్ నొక్కి 10 రూపాయలు ఇచ్చి 1000 రూపాయల దగ్గర నుంచి పీకేస్తున్నాడు. ఇప్పుడు అమ్మఒడి అన్నాడు, బాబు బుడ్డికి సరిపోతుంది, బాబు బుడ్డికి ఎంతకన్నా ఎక్కువ అయిపోతుంది పరిస్థితి. ఇప్పుడు ఒక క్వార్టర్ బాటిల్ తాగేవాడు 5 సంవత్సరాల్లో 2 లక్షలు కడుతున్నాడు ముఖ్యమంత్రికి. అమ్మఒడి ఎంత ఇస్తున్నారు?
15,000 ఇస్తున్నారు, అది కటింగ్లు పోను 13 వస్తాయి.
13,000 ఇస్తున్నారు. 13,000 ఇస్తున్నారు. 5 13 ఎంత? 5 10 50, 5 3 15, 65,000.
65. ఇంకా 4 కదా వచ్చింది, ఐదోది కూడా రాలేదు కదా.
2 అదే 2 లక్షలు పక్క ఒక్క సారాయి మీదనే, సారాయి అంటా నేను, అది మద్యం కూడా అన్నాం, ఒక్క సారాయి మీదనే పేద ప్రజల నుంచి లాగేస్తున్నాడు పరిస్థితి.
మద్యంకే పోతుంది. ఓ.
ఇంకా అది సంక్షేమం ఎక్కడవుతుంది?
సో అయితే ఇప్పుడు మీ యువ నేత అయినటువంటి నారా లోకేష్ గారు, ఆయన కనుక మీరు చూసినట్లయితే యువగళం యాత్రకి ముందా తర్వాత ఆయనలో ఏమన్నా డిఫరెన్స్ మీరు గమనించారా?
బాగా వచ్చింది, బాగా మెచ్యూరిటీ వచ్చింది, పొలిటికల్ మెచ్యూరిటీ బాగా వచ్చింది.
ఓకే.
ఒక పరిపూర్ణత చెందినటువంటి నాయకుడైనాడు. ఈ రాష్ట్రానికి భవిష్యత్ నాయకుడుగా
రూపుదిద్దుకుంటున్నారు అనడంలో సందేహం లేదంటారా?
రూపుదిద్దుకున్నాడు అంతే.
రూపుదిద్దుకున్నారా?
సో ఇప్పుడు ఏదైతే షర్మిల గారు తను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ప్రకటిస్తూ ఉన్నారు, అనేక రకాలుగా తన సొంత సోదరుడి పైనే విమర్శనాస్త్రాలు సంధిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఆ ప్రభావం ఏ మేరకు ఉండబోతుంది అంటారు రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారి పైన? అది తెలుగుదేశం పార్టీకి ఏమైనా అనుకూలంగా మారే అవకాశం ఉందా?
ఏ రకమైనటువంటి డ్యామేజ్ జరిగినా అది వైసీపీకి జరుగుతుంది షర్మిల గారి ద్వారా ఈ టర్మ్ వరకు కూడా. నెక్స్ట్ టర్మ్ నేను మరి ఎలా ఉండబోతుందనేది చెప్పలేను, కానీ తెలియదు.
అప్పుడు సందర్భాలు వేరుగా ఉండవచ్చు, ఏదైనా జరగవచ్చు.
కానీ ఈ టర్మ్ వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి లాసే.
అవును. సో ఇప్పుడు ఏదైతే ప్రభుత్వంలో లోటుపాట్లు జరిగినాయో, అన్యాయాలు, అక్రమాలు లేదా కబ్జాలు ఇట్లాంటివన్నీ జరిగినాయని చెప్పేసి ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఆరోపణలు మీరు మొట్టమొదటి నుంచి చేసుకుంటూనే వస్తున్నారు.
ఆరోపణలు కాదు, వాస్తవాలు
వాస్తవాలేనా? సరే, వాస్తవాలు అయితే రేపు మీరు అధికారంలోకి వచ్చినప్పుడు అవన్నీ కూడా బయటపెట్టి వాటిపైన సివియర్గా యాక్షన్ తీసుకుంటారా?
ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా ఎందుకు ఉంటుంది?
సో అదేవిధంగా మరి ఇప్పుడు వైసీపీలో ఉండి ఆ సమయంలో రేపు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మీ పార్టీలోకి వచ్చారనుకోండి, అప్పుడు?
మా పార్టీలోకి వచ్చిన ఇష్యూ బేస్డ్ మీద యాక్షన్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
సో వాళ్ళు వచ్చినా సరే అట్లాంటి వాటిల్లో ఏదైనా ఉంటే ఆ లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా వాళ్ళపైన.
అంటే అటువంటి వాళ్ళు మండలానికి ఒక్కడున్నాడు, మండలానికి ఒకడున్నాడు.
ఓకే.
సో వాడి మీద చర్యలు తీసుకోవాలనే మండల ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. అందుకని దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు పరిస్థితి.
సో ఇప్పుడు మీరు రేపు అధికారంలోకి వచ్చారనుకోండి, ఇట్లాంటివి కబ్జాలు కానీ అక్రమాలు కానీ వాటన్నిటికీ మీ పార్టీలో ఎవరైనా ఉందా వాళ్ళపైన అయినా సరే కొంచెం స్ట్రాంగ్గానే డెసిషన్ తీసుకుంటారా? అంటే బాబు గారు
అంటే ప్రస్తుతానికి మా పార్టీలో వాళ్ళు ఉండే అవకాశం
లేదంటారా?
లేదు.
ఓకే.
ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే ఎవరెవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేయడానికి 100% ప్రయత్నం చేస్తాం.
సో ప్రస్తుత ప్రభుత్వం ఏదైనా సరే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి వ్యతిరేకంగా ప్రతిపక్షాలుగా మీరు ధర్నాలు చేయొచ్చు, నిరసనలు చేస్తూ ఉంటారు. ఆ చేసిన క్రమంలో చాలామంది పార్టీ నాయకులపైన, అంటే తెలుగుదేశం పార్టీ నాయకులపైన కానీ జనసేన పార్టీ నాయకులపైన కానీ కేసులు పెట్టారు కదా.
పెట్టారు.
సో అదేవిధంగా మీ పైన ఎన్ని కేసులు నమోదయ్యాయండి?
నా మీద ఐడియా లేదు, నాకు ఎన్ని పెట్టారో కూడా తెలియదు. అందుకే నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడుగున్నాను, అది రాలా, ఇంకా వస్తే కానీ తెలియదు ఏం పెట్టారు తెలియదు అన్నాగా, తెలియకుండా ఏమైనా పెట్టారేమో కూడా తెలియదు నాకు.
ఓ, అన్ని కేసులు ఉన్నాయి మీ మీద? ఓకే, అన్ని కేసులు ఉన్నాయి మీ మీద? <laughs> ఓకే ఓకే. సో అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తెలుగుదేశం జనసేన కలిసి వెళ్లాల్సిందని మొట్టమొదటి నుంచి కంకణం కట్టుకున్నారు, అఫ్కోర్స్ తాజాగా బీజేపీ కూడా వచ్చి జాయిన్ అయింది అనుకోండి. సో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఈ పొత్తు పొడవటానికి ఎంత ప్రయత్నం చేశారండి?
ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు అతన్ని ఎంత అవమానపరిచినా, ఎంత నీచంగా మాట్లాడినా ఈ రాష్ట్రం కోసం అతను అవన్నీ భరించి ఈ పొత్తుల్ని మెటీరియలైజ్ చేసే దాంట్లో ప్రధాన పాత్ర పోషించాడు. దాంట్లో ఏం డౌట్ లేదు.